అక్షర దీపం వెలిగించు గేయం, కవి వల్లభాపురం జనార్దన్. అక్షర దీపం వెలిగించు, అవనికి వెలుగులు అందించు, అజ్ఞానమునే తొలగించు, అందరి కలలను పండించు. అక్షర దీపం వెలిగించు, అవనికి వెలుగులు అందించు. నాలుగు పెచ్చుల నాటకములను, దొంగ తూకముల బూటకములను, నకిలీ సరుకుల అమ్మకములను ఎరిక పరిచేటి దారిని చూడగా, అక్షర దీపం వెలిగించు, అవనికి వెలుగులు అందించు. వేలి ముద్రలతో వచ్చు మోసమును, కూలి రేటులో జరుగు కుట్రలను, పొలము గట్లలో కలుగు జగడములను వెలికి తీసి నీ సుఖమును పెంచే అక్షర దీపం వెలిగించు, అవనికి వెలుగులు అందించు. దోపిడీదారుల తీరును తెలుపు, దొరల పెత్తనపు మర్మము తెలుపు, వెట్టి చాకిరి అంతము తెలుపు, పుట్టినందుకు మనిషిగా బ్రతుకు. అక్షర దీపం వెలిగించు, అవనికి వెలుగులు అందించు, అజ్ఞానమునే తొలగించు, అందరి కలలను పండించు. 2. చదువంటే మూడో కన్ను, కవి దేవేంద్ర. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదవాలిర ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చేతి భిక్షరా. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విద్య విశ్వం ఓ విద్యార్థి. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాలు ఆవిష్కరణే చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. మానవతా మందిరములో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గీతం రా చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి.
మానవ పరిణామములో విశ్వరూపమే చదువు, దానవుల పరిమార్చే ఆయుధమే చదువు, సామ్యవాద వ్యవస్థకు విజయమే చదువు, ధనస్వామ్యపు జిత్తులను సాగనీదు చదువు. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. పోరాటం లేనిదే దేనిని సాధించలేము, చదువు లేకపోతే దాని విలువను గ్రహించలేము. నడవాలిర ప్రతి ఒక్కరు చదువులమ్మ చూపు బాట, తప్పక వికసిస్తుందిలే భారతమ్మ కలల తోట. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదవాలిర ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా.